Narendra Babu గారి సారథ్యంలో ఒకే బ్రాంచ్ తో నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు ఫ్రీ మెడికల్ సీట్లు. NEET two thousand twenty five short term కోర్సులో చేరండి. మార్చి పదిహేను నుండి క్లాసులు. Sri course rates Vijayawada. Phone nine eight five eight two one double eight double eight.
Charitha Reddy గారు పాణ్యం.
ధన్యవాదాలు అధ్యక్ష. మా రాయలసీమ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన అవధూత కాసిరెడ్డి నాయన అధ్యక్ష. ఆయన పేరుతో మా రాయలసీమలో ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి అధ్యక్ష. కర్నూలు జిల్లాలో కూడా ఆశ్రమాలు వేలాది మందికి వేలాది మంది ఆయన భక్తులు కూడా ఉన్నారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, రాయలసీమలో చాలా చోట్ల ఆశ్రమాల్లో అన్నదాన అన్నదానాలు జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. అట్లాగే వివిధ సేవా కార్యక్రమాలు కూడా భక్తులు నిర్వహిస్తున్నారు అధ్యక్ష. అయితే అందులో భాగంగానే అధ్యక్ష, బద్వేల్ నియోజకవర్గంలో అవధూత కాశీనాయన పేరుతో అన్నదాన సత్రాన్ని నిర్వహిస్తున్నారు అధ్యక్ష. అయితే సదరు సత్రము అటవీ భూమిలో ఉందన్న కారణంతో అధ్యక్ష, అధికారులు దాన్ని కూల్చివేయడం జరిగింది అధ్యక్ష. ఇది చాలా బాధాకరం అధ్యక్ష. ఇది కాసిరెడ్డి నాయన భక్తులతో పాటు ప్రజల భావోద్వేగాలను కూడా దెబ్బతీసింది అధ్యక్ష. కాబట్టి ఈ సత్రం కూల్చివేతకు కారణమైన వారిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇప్పటికే మన ప్రియతమ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ సత్రం కూల్చివేతను ఖండించడం జరిగింది అధ్యక్ష. అవసరమైతే లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది అధ్యక్ష, తన సొంత నిధులతోనైనా తిరిగి నిర్మిస్తానని చెప్పడం చాలా సంతోషదాయకం అధ్యక్ష. కాశీనాయన భక్తుల్లో కూడా ఇది మనోధైర్యాన్ని నింపింది అధ్యక్ష. కాబట్టి నేను ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతా ఉన్న అధ్యక్ష, ప్రభుత్వ ఏదైతే ఈ సత్రాన్ని కూల్చినారో దీన్ని ప్రభుత్వ నిధులతో పునర్నిర్మించి అన్నదాన కార్యక్రమాలను తిరిగి యథావిధంగా కొనసాగేలా చూడాలని మీ ద్వారా దేవాదాయ శాఖ మంత్రిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఆదినారాయణ రెడ్డి గారు.
ఆ చరితమ్మ గారు చెప్పిన విషయమే అధ్యక్ష. సేమ్ కాశిరెడ్డి నాయన క్షేత్రం, కడప జిల్లా, బద్వేలు నియోజకవర్గం. గతంలో ఆయన ఆయనకు అవధూత అనే పేరు ఉండేది అధ్యక్ష. అంటే ఇక్కడ కనపడతాడు, ఎక్కడైనా కనపడతాడని అక్కడ నానుండే అధ్యక్ష. దీన్ని గమనించిన తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మరియు బిజివేముల వీరారెడ్డి గారు టీడీపీ గతంలో మంత్రిగా పనిచేసిన అధ్యక్ష, వీళ్ళు గట్టిగా ప్రభుత్వాన్ని ఒత్తిడి పెడితే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో చనిపోతే మూడేళ్ల తర్వాత దాన్ని మండలానంగా ఆయన పేరుతో మండలంగా డిక్లేర్ చేశారు అధ్యక్ష, బద్వేలు నియోజకవర్గం. అక్కడ వాస్తవానికైతే ఇది అటవీ జోను, టైగర్ జోన్ అని సెంట్రల్ గవర్నమెంట్ ఐడెంటిఫికేషన్ చేసినది వాస్తవం అధ్యక్ష. దానికి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా రికమెండ్ చేసి లేదు దానికి నివారణ ఇవ్వాలా, ఒక ముప్పై మూడు ఎకరాలు కేటాయించాలా, మీకు కేవలం పది ఎకరాలే అని అభ్యర్థన కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష.
ఆమె చెప్పినట్టు లోకేష్ బాబు గారు కూడా రియాక్ట్ అయ్యి నేను కట్టడం తొలగించారు, అధికారులపైన యాక్షన్ అంటే అది వాస్తవం కాదు అధ్యక్ష. అధికారులు ఏం చేస్తారు అధ్యక్ష, పైనుంచి ఒత్తిడి, అది ప్రైమ్ మినిస్టర్ గారే దానికి అటాచ్మెంట్. కాకపోతే మన ప్రభుత్వం గట్టిగా, ప్రభుత్వం గారు ఇప్పుడు మనతో ఎన్డీఏ గవర్నమెంట్లు ఉన్నారు కాబట్టి దానికి ఎగ్జామ్షన్ మేము ఆ ల్యాండ్కు తగ్గట్టుగా ల్యాండ్స్ అలొకేషన్ ఇస్తామని, ప్లస్ డెవలప్మెంట్ రేటు కూడా మేమే కట్టిస్తామని ప్రపోజల్ కూడా పంపడం జరిగింది అధ్యక్ష. గౌరవ పురంధేశ్వరి గారు కూడా నేను మార్నింగ్ మాట్లాడితే నేను భూపేంద్ర యాదవ్ అని తగిన మంత్రి సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడతాను ఈరోజు అని చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. మీ ద్వారా చెప్పే అప్పీలు దీన్ని ఎండోమెంట్స్ యాక్ట్లో కలిపితే మన మంత్రి గారికి కూడా తెలుసు అధ్యక్ష, ఆనం రామనాయుడు గారికి, అదే కాకుండా బీసీ జనార్దన్ రెడ్డి గారికి తెలుసు. రాయలసీమ ఒకటే కాదు అధ్యక్ష, రాష్ట్రం అంతా కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎన్ఆర్ఐస్ కూడా అక్కడికి అటెండ్ అవుతారు అధ్యక్ష. ఒక్కో రోజు లక్ష మంది కూడా ఫ్రీగా భోజనం. ఆమె చెప్పినట్టు వంద చోట్ల ఆశ్రమాలు ఉన్నాయి అధ్యక్ష, కాశీలో కూడా ఉంది అధ్యక్ష. కాబట్టి ఇటువంటి పవిత్ర క్షేత్రాన్ని కాపాడాల్సిన అవసరం మన ప్రభుత్వానికి ఉంది. ఇది అందరము సామూహికంగా మనం రిక్వెస్ట్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఎగ్జామ్షన్ ఇచ్చేదానికి రెడీగా ఉంది. పురంధేశ్వరి గారు కూడా అదే మాట చెప్తున్నారు. కాబట్టి మీ ద్వారా ఇది రికార్డ్ చేసి రామనాయుడు గారికి అంతా తెలుసు కాబట్టి ఆయనతో అన్ని విషయాలు చెప్పిస్తే దీనికి పరిష్కారం ఉంటుందని మా అభిప్రాయం అధ్యక్ష.
ఏం లేదు మంత్రి గారు, ఇష్యూ నిన్న కూడా జరిగినట్టుంది. ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి మీ దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది.
నే- నేను కూడా మాట్లాడాను, నా కాన్ఫరెన్స్లో కూడా ఉంది.
ఇది అసెంబ్లీలో చర్చించి కాకుండా మంత్రి గారి దగ్గర కూర్చొని దాని పరిష్కార మార్గాలు ఆలోచిస్తారు సార్. రాజశేఖర్ గారు
లోకేష్ బాబు గారు ట్విట్టర్లో కూడా పెట్టారు అధ్యక్ష, దీనిపైన నేను కూర్చోవడం అనేది నేను సొంత డబ్బులతో నిర్మిస్తామని చూశారు.
చూశాను చూశాను నేను చూశాను.
ఒకసారి మంత్రి గారితో సభకు విషయం చెప్పిస్తే ఇది ఒక మా రాయలసీమ గారు అధ్యక్ష, పక్కన గుంటూరు, నెల్లూరు.
సార్ అన్ని మండలాల్లో ఉన్నాయి సార్. మా కాన్స్టిట్యున్సీలో కూడా ఇప్పుడు గొడవ చేస్తున్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష.